అసెంబ్లీ సమావేశం హాల్ లోపల ఒక ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. మిగిలిన సభ్యులు అందరికంటే ముందుగానే వెళ్లి తన చైర్లో ప్రతిపక్ష నేత కేసీఆర్ కూర్చున్నారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ హాల్కి రాగానే కేసీఆర్ వద్దకు వెళ్లి కరాచలనం చేశారు. సీఎం తర్వాత కేసీఆర్ దగ్గరికి వెళ్లి మంత్రులు, ఎమ్మెల్యే కరాచలనం చేశారు. ప్రారంభం కాగానే కొద్దిసేపు మాత్రమే కేసీఆర్ హాల్లో ఉన్నారు. తర్వాత హరీష్ రావుతో పాటు బయటకు వచ్చి నందినగర్ నివాసానికి వెళ్లిపోయారు. అసలు సమావేశాలకు కేసీఆర్ వస్తారా రారా, వచ్చినా ఈరోజు అటెండెన్స్ మాత్రమే వస్తారా, తర్వాత కంటిన్యూ అవుతారా లేదా, ఈ చర్చ చాలా ఆసక్తిగా సాగింది. అసలు telangana మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అసెంబ్లీలో చాలా ఒక మంచి ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా కేసీఆర్ వద్దకు వచ్చి ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. తర్వాత కేసీఆర్ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి కేవలం రెండు నిమిషాలు మాత్రమే సభలో ఉన్నారు. సో ప్రస్తుతం పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ అజీం జాయిన్ అవుతున్నారు. ఎస్ అజీం, ఏంటి ఇప్పుడు అంటే ఆల్రెడీ కేసీఆర్ రావటం, అటెండెన్స్ కావటం, వెళ్ళిపోయారు.
అందరూ ఊహించినట్టే కేసీఆర్ ఏదైతే మొదటి రోజు శాసనసభ సమావేశాలకు వచ్చారు. అయితే కేసీఆర్ అందరికంటే ముందుగా వచ్చి కూడా సభలో తన చైర్లో కూడా కూర్చున్నారు. అయితే సభలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సమయానికి కేసీఆర్ ని చూసి కూడా తన దగ్గరికి వెళ్లి ఏదైతే ఆరోగ్యం ఎలా ఉందని చెప్పి కూడా కేసీఆర్ ని అడిగి తెలుసుకున్నారు. అయితే మా సీఎం తో పాటు అక్కడ ఉన్నటువంటి విప్ అలాగే మంత్రులందరూ కూడా వెళ్లి మాజీ సీఎం కేసీఆర్ ని కలిసి తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని చెప్పి కూడా అందరూ అడిగి తెలుసుకున్నారు కూడా. సో సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళగానే మాజీ సీఎం కేసీఆర్ కూడా తన చైర్ నుంచి లేచి కూడా ఏదైతే రేవంత్ రెడ్డితో కరచలనం కూడా చేశారు. ఏదేమైనా ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశంగా మనం చెప్పుకోవచ్చు. మనం గతంలో చూసాం ఏదైతే రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్ లో వెళ్లి మోడీని కూడా కలిసిన సందర్భాన్ని చూసాం. సో అలాంటి సన్నివేశమే ఈ రోజు ఇక్కడ ఏదైతే శాసనసభలో కూడా చోటు చేస్తుంది. అయితే అసలు కేసీఆర్ సభకు వస్తారా, వస్తే పూర్తి సభలో సమయం ఇస్తారా ఇవ్వరా అనే ఒక చర్చ ఏదైతే గత కొద్ది రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు కేసీఆర్ సభకు ఒక పది నిమిషాల ముందే వచ్చారు. వచ్చి తన చైర్లో ముందుగానే కూర్చున్నారు. అయితే జాతీయ గీతం అయిపోయినటువంటి వెంటనే సభ ప్రారంభం కాగానే కేసీఆర్ మాత్రం తిరిగి వెళ్లిపోయారు. సో మరి తిరిగి నందినగర్ ఇంటికి ఏదైతే వెళ్ళిపోవడం కూడా జరిగింది. అయితే ఇటు ఉన్నటువంటి బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ మాత్రం కేసీఆర్ సభకు ఇది ఒకటే రోజు, మళ్ళీ జరుగుతున్న సభా సమావేశాలకు కూడా మళ్ళీ కేసీఆర్ రారు అనే చర్చ కూడా ఏదైతే ఇక్కడ జరుగుతుంది. సో ఏది ఏమైనా కేసీఆర్ సభకు వస్తారా రారా అనే దానిపైన గత వారం రోజుల నుంచి కూడా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ telangana వ్యాప్తంగా రాజకీయాల్లో జరుగుతుంది. సో కేసీఆర్ అనుకున్నట్టే మొదటి రోజు వచ్చారు. సో తర్వాత రోజు సమావేశాలకు రారు అనే ఒక క్లారిటీ అయితే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నేతలు కూడా ఇస్తున్నారు. సో వచ్చినటువంటి కేసీఆర్ కి గౌరవం అంటే గతంలో సీఎం ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ కూడా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా సభకు రండి, మీకు తగినటువంటి మర్యాద గౌరవాలు ఇస్తాం, ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూసుకుంటామని కూడా ప్రెస్ మీట్ లో కావచ్చు చిట్చాట్లో చెప్పిన సందర్భాన్ని కూడా మనం చూసాం. సో ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగిన సన్నివేశం దానికి ఒక ఉదాహరణ కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే రాగానే కేసీఆర్ సభలో కూర్చున్నటువంటి చూసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి కూడా వెళ్లి కలవడం, ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడం, సో ఇదంతా కూడా ఏదైతే చాలా మనకు అంటే ఒక ఆసక్తికరంగా ఒక అంటే చూడగానే ఒక కనువిప్పు కలిగిన వీడియో. అంటే ఇలాంటి పరిస్థితి అసెంబ్లీలో చోటు చేసుకుందా అని అనుకున్నారు, కానీ ఇలాంటి చోటు చేసుకుంది. సో ఈ నేపథ్యంలో కేసీఆర్ ఉంటారేమో రేవంత్ రెడ్డి కలిసిన తర్వాత అని కూడా కొంచెం మంది ఆ రెండు మూడు నిమిషాల పాటు కూడా చర్చించుకున్నారు. కానీ కేసీఆర్ జాతీయ గీతం అయిపోయిన వెంటనే ఏదైతే తిరిగి నందినగర్కి వెళ్ళిపోయారు. మొత్తంగా చూసుకున్నట్టయితే ఆ అసెంబ్లీ ప్రాంగణంలో కేసీఆర్ సుమారు పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాల పాటు మాత్రమే ఉన్నారు Satish.
Right, thank you Azeem.